నమస్కారం, andhraprabhaకు స్వాగతం. నేను తేజస్వి. షిరిడి ప్రపంచంలోనే రెండో రిచెస్ట్ టెంపుల్. మొదటి స్థానంలో తిరుమల శ్రీవారి ఆలయం ఉంది. ప్రతి గురువారం షిరిడి సాయిబాబాకు భక్తులు ప్రత్యేక పూజలు చేస్తుంటారు. తీరిక ఉన్నవారు బాబా ఆలయాలకు వెళ్లి దర్శనం చేసుకుంటారు. ఇక బాబా అనుగ్రహం పొందేందుకు గురువారం ఉపవాస దీక్ష కూడా చేస్తుంటారు. షిరిడి సాయిని భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తే కోరిన కోరికలు తీరుస్తాడని భక్తుల నమ్మకం. దాదాపు అందరు దేవతలు దేవుళ్లకు చెవులు కుడతారట. కానీ బాబాకి మాత్రం ఏ ఆలయంలోనూ చెవులు కుట్టి ఉండవట. దాని బదులు ఆయన చెవులకు గంధం రాస్తారు. గురువారం బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి అభ్యంగ స్నానం చేయాలి. స్నానం చేసిన తర్వాత సాయిబాబాకు ధ్యానించాలి. శరీరం మనసు స్వచ్ఛంగా ఉండేలా చూసుకుని సాయిబాబా విగ్రహం ప్రతిష్ఠించి దానిపై గంగాజలం చల్లాలి. విగ్రహంపై పసుపు రంగు వస్త్రాన్ని ఖచ్చితంగా ఉంచాలి. ఆ తర్వాత పూలు, అక్షింతలు కూడా తీసుకోవాలి. బాబా నామస్మరణ చేస్తూ బాబాకు పూజలు నిర్వహించాలి. సాయిబాబా పూజకు పసుపు రంగు శుభప్రదంగా పరిగణిస్తారు. అందుకే బాబాకు పసుపు మిఠాయిలను మాత్రమే సమర్పించాలి. పూజ చేసిన తర్వాత నైవేద్యం పెట్టిన మిఠాయిలు, ప్రసాదాన్ని అందరికీ పంచిపెట్టాలి. బాబా అనుగ్రహం మీకు లభిస్తుంది.